Hi friends, welcome back to my channel Madhusuri one four three. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలనేసి నా మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు వీడియో వచ్చేసి పాల మీది మీగడతోటి స్వచ్ఛమైన నెయ్యిని ఎలా తయారు చేసుకోవాలి అనే వీడియోనైతే మీ ముందుకి తీసుకొని వచ్చాను. మరి మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. ఇక్కడ బౌల్లో కనిపిస్తున్న మీగడంతా వచ్చేసి నేనైతే ఫిఫ్టీన్ డేస్ నుంచి రోజు కొంచెం స్టోర్ చేస్తున్నాను. ఇంకా ఫిఫ్టీన్ డేస్కి బౌల్ అయితే నిండిపోయింది. ఇప్పుడైతే నేను ఇలా చేస్తున్నాను నెయ్యిని. ఇంకా మొత్తం మనకు వచ్చిన మీగడని మొత్తం మిక్సీ జార్లో వేసుకొని అందులోకి కొంచెం వాటర్ వేసి మనం గ్రైండ్ చేయాలి, మిక్స్ చేయాలి. ఈ వాటర్ వచ్చేసి చల్లని నీళ్లు వేసినామంటే తొందరగా అయితే మనకి ఉంట అయితే బయటికి వచ్చేస్తుంది. చాలా ఈజీగా కూడా మనకు వర్క్ కంప్లీట్ అవుతుంది అనేసి మా అమ్మ చెప్పింది. ఇంకా నేను కూడా సరేలే అని అలాగే చల్లని నీళ్ళేసి సిక్స్ టు సెవెన్ టైమ్స్ అయితే మిక్స్ని తిప్పుతూ చూసుకున్నాను. ఫైనల్గా ఇలా వెన్న అయితే బయటికి వచ్చేసింది. మొత్తం మిక్సీ జార్లో నుంచి ఒక బౌల్లోకి అయితే వేసుకున్నాను. ఇంకప్పుడు కొంచెం కొంచెం అయితే ఇలా వెన్నెను రిమూవ్ చేసుకున్నాను. చాలా ఈజీ ఫ్రెండ్స్. ఈ కోల్డ్ వాటర్ టిప్ని యూజ్ చేసినట్లయితే ఖచ్చితంగా ఈజీగా మనమైతే రిమూవ్ చేసుకోవచ్చు. నిజంగా నేను ఫస్ట్ టైమే ఇలా చేశాను, ఎప్పుడు కూడా ఇలా చేయలేదు. నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా ఫైనల్గా వెన్నె ముద్ద మొత్తాన్ని అయితే బయటికి తీసేసాను. ఇది వచ్చేసి టూ are three times అయితే నీట్గా వాష్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనము ఫిఫ్టీన్ డేస్ నుంచి స్టోర్ చేసి పెట్టాను కదా, అందుకు ఇలా మనం వాష్ చేసుకున్నట్లయితే కొంచెం నీట్గా మంచిగా అయితే ఉంటుంది. ఇంకా అలా నేను మొత్తం వాష్ చేస్తున్నాను. కొంచెం ఏదైనా స్మెల్ ఉన్నా కూడా వాటర్లో రిమూవ్ అయిపోతుంది. వెన్నె భలే ఉంటుంది ఫ్రెండ్స్, నాకు భలే ఇష్టం. పట్టుకుంటే చాలా మెత్తగా చాలా సాఫ్ట్గా అయితే ఉంటుంది కదా. దాంతో నేను కాసేపు ఆడుకున్నాను కూడా ఇలా అలా తిప్పుతూ. మరి ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి కొంచెం ఫన్నీగా కొంచెం క్రేజీగా అయితే అనిపించింది నాకైతే. ఇంకా ఫైనల్గా మొత్తం వాష్ చేసేసాను. ఇంకా స్టవ్ మీద అయితే వేసేసాను. ఇంకా కింద స్టవ్ వేడికి అందులో నుంచి అయితే నీటు నీరులాగా కొంచెం బుడగలు బుడగలుగా అయితే ఇలా మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. ఆ వెన్నె ముద్ద అనేది కరుగుతుందన్నమాట. బెటరే ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చేసినా కూడా పర్లేదు, బాగానే చేశాను. మనం కొంచెం ఏ కొంచెం మిస్టేక్ జరిగినా కూడా ఈ వెన్నె ముద్ద బయటికి రాకుండా మొత్తం మజ్జిగలాగా అయితే అయిపోతుందంట. ఎప్పుడు కూడా ఇలా స్వచ్ఛమైన నెయ్యిని మా అమ్మే ప్రిపేర్ చేసి పంపిస్తూ ఉంటది. ఇంకా మేము ఇప్పుడు ప్రెసెంట్ విజయవాడలో ఉంటున్నాం కదా, ఇక్కడ కొంచెం గేదె పాలు స్వచ్ఛంగానే అనిపించాయి. ఇంకా అందుకే నేను ఇలా మీగడ అయితే తీసాను.
నెక్స్ట్ పాల మీద వచ్చే మీగడనైతే తీసాను. పెరుగు మీద వచ్చే మీగడ కన్నా పాల మీద వచ్చే మీగడతోటి ఈ నెయ్యి చేసుకుంటే కొంచెం స్వచ్ఛంగా మంచి స్మెల్ అయితే ఉంటది. ఇక అందుకే నేను పాల మీది మీగడనే రిమూవ్ చేశాను. అదొక రీజన్ అయితే, ఇంకో రీజన్ వచ్చేసి మా పిల్లలు గేదె పాలు తాగుతారు కానీ సేమర వేసిన పెరుగును మాత్రం అస్సలు తినరు. ఇంకా ఈ రీజన్ వల్ల నేనైతే పాల మీది మీగడనే తీసి నెయ్యిని ప్రిపేర్ చేస్తున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వెన్నె మొత్తం కరిగిపోయిన తర్వాత అందులో ఉన్న చెడు పదార్థం అంటే ఇలా బుడగల రూపంలో అయితే చిటుకులాగా పైకైతే వస్తుంది. ఎప్పుడైతే ఈ చి తగ్గుతుందో అప్పుడు మనం మంటనైతే పూర్తిగా తగ్గించాలి. ఇంకా అప్పుడు మంచిగా కాగుతుంది. ఈ నెయ్యి మొత్తం వచ్చేసి ఎర్రగా కాగాలి ఫ్రెండ్స్. అప్పుడే మనకు చాలా రోజుల పాటు అయితే నిల్వ ఉంటుంది. ఎర్రగా కాగేంత వరకు అయితే మనం ఇలాగే కాచుకుంటూ ఉండాలి. ఎప్పుడు అమ్మ చేస్తది కదా, ఫస్ట్ టైం నేను చేసినా కూడా పర్లేదు ఫ్రెండ్స్, మంచిగానే వెన్నె తీసాను, బాగానే ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఫైనల్గా నెయ్యి మొత్తం కూడా ఇలా ఎర్రగా అయితే కాంచుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా మనం స్వచ్ఛమైన నెయ్యిని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేసి నాకైతే ఇప్పుడు అర్థమైంది. ఇక నేను మీకు కూడా చూపిస్తున్నాను ఈజీ వేలో. నెయ్యి మొత్తం పైకి ఇలా ఎర్రగా కనిపిస్తున్నా కూడా లాస్ట్ నా అయితే నల్లగా పేరుకొని పోతుంది. మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అడుగున ఇలా నల్లగా అయితే చిన్న చిన్న రవ్వల్లాగైతే ఉండిపోతుంది. అదేనండి ఇందులో ఉన్న చెడు. ఇంకా వాటర్ మొత్తం ఇలా కిందికి అయితే వెళ్ళిపోతుంది. స్వచ్ఛమైన నెయ్యి అయితే పైకి వచ్చేస్తుంది. ఇక ఎందుకు ఆలస్యం, స్వచ్ఛమైన నెయ్యిని ప్రిపేర్ చేశాం కదా. అమ్మ పంపించిన సున్నుండ పిండి ఎప్పటి నుంచో అలాగే ఉండిపోయింది. ఇక నెయ్యి వచ్చేసింది. పిండిని అయితే మనం ఇలా ముద్దల్లాగా కలిపేద్దాం అనేసి మా వారు ఐడియా ఇచ్చారు. నాకైతే అస్సలు గుర్తులేదు ఫ్రెండ్స్. సున్నుండ పిండి అంటే ఏంటి అనేసి అయితే అనుకోవద్దండి. ఇది వచ్చేసి పొట్టు మినుముల్ని ఎర్రగా వేయించి మంచి స్మెల్ వచ్చేంత వరకు వేయించి అందులోకి అయితే మనం బెల్లాన్ని అయితే యాడ్ చేసి మిక్సీ పట్టి మెత్తగా గ్రైండ్ చేసి స్టోర్ చేసిన పిండి, దీన్నే సున్నుండ పిండి అనేసి అయితే అంటారు. అందులో ఇప్పుడే ప్రిపేర్ చేసిన నెయ్యి కాబట్టి కొంచెం వేడిగా అయితే ఉంది, గోరువెచ్చగా. ఇంకా ఇందులోకి మనం రవ్వలోకి ఈ నెయ్యి వేసామంటే తక్కువ నెయ్యితోనే ఎక్కువ సున్నుండలు అయితే వస్తది. ఎందుకంటే ఈ వేడిదనం అనేది ఆ పిండిని మంచిగా దగ్గర అయ్యేంతలాగా అయితే మనకు ఉంటలైతే వస్తాయి. కాబట్టి ఇంకా వేడి మీదనే ఇలా అయితే కలుపుకుంటున్నాము. ఇలా మనం బయట తీసుకునే సున్నుండల కన్నా ఇంట్లోనే ఈజీగా మనం చేసుకోవచ్చు. అందులో స్వచ్ఛమైన నెయ్యితో మనమే ప్రిపేర్ చేసుకున్న నెయ్యితో చేసాం కాబట్టి స్మెల్ కూడా అసలు సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మా పిల్లలైతే చాలా ఇష్టంగా అయితే తిన్నారు. మా వారు కూడా చాలా బాగా తింటారండి స్వీట్స్ అయితే. ఆ చేసిన రోజే మేమైతే కొంచెం ఖాళీ చేసేసాము. పిండి కొంచెమే ఉంది కాబట్టి కొన్నే వచ్చాయి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. ఇంకా నేను ఫస్ట్ టైం నెయ్యి ప్రిపేర్ చేశాను కదా, ఈ ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుంటూ ఈ కోల్డ్ వాటర్ టిప్ని కూడా మీకు చెప్తూ, అలాగే స్వచ్ఛమైన సున్నుండలను ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా మొత్తం ఒకే వీడియోలో చూపించాను కదా. మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ చేయండి. అంతేకాకుండా ఫ్రెండ్స్, ప్రతి వీడియోలో నేను అడుగుతున్నాను, ఇంకా ఎలాంటి వీడియోస్ మీ ముందుకు తీసుకురావాలి, ఎలాంటి కంటెంట్ ఉన్న వీడియోస్తో మీ ముందుకు రావాలి, మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి అనేసి అడుగుతున్నాను. బట్ కొంతమంది అయితే మంచిగా రెస్పాండ్ ఇస్తున్నారు, ఇంకొంతమంది అయితే చూస్తున్నారు, జస్ట్ లైక్ కూడా ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. మేమేమో ఇంత కష్టపడి వీడియోస్ చేసి మీ ముందుకైతే తీసుకొని వస్తాము. యూజ్ లేని వీడియోస్ని అయితే అసలు మీ ముందుకు తీసుకొని రాము. అంతో ఇంతో కొంతమందికైనా వీడియోస్ అయితే యూజ్ అవుతాయి అనే ఉద్దేశంతోనే మేము కష్టపడి మీ ముందుకైతే తీసుకొని వస్తాము. మరి మీరు మాత్రం చూసి లైక్ కూడా చేయట్లేదు. లైక్ చేయండి, ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి కంటెంట్ వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. ఫైనల్గా మా సున్నుండలు అయితే ఇన్నే వచ్చేసాయి. ఇంకా నెయ్యి అయితే ఉంది కానీ పిండి లేదు ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ ఇంకోసారి మళ్ళీ ఫిఫ్టీన్ డేస్కి నెయ్యి తీస్తాం కదా, అప్పుడు సున్నుండ పిండిని కూడా ప్రిపేర్ చేసి ఇంకొన్ని సున్నుండలు చేద్దాంలే అన్నట్లుగా మిగిలిన నెయ్యినైతే పక్కన పెట్టేశాము. ఇలా స్వీట్స్లోకే కాదండి, మనం అప్పుడప్పుడు చేసుకునే పప్పు చట్నీ ఇలాంటి వాటిల్లో కూడా ఈ నెయ్యి వేసి పిల్లలకు పెట్టామంటే మంచి హెల్దీగా ఉంటారు పిల్లలు కూడా. పిల్లలు కొంచెం వీక్గా సన్నగా ఉన్నట్లయితే కొంచెం బొద్దుగా కూడా అవుతారు. ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి. Bye friends.